Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో exit polls ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని తేల్చేశాయి. అయితే majority exit polls Y S R Congress party అధికారంలోకి వచ్చేస్తాయని చెప్పేసింది. అంతేకాకుండా క్రెడిబిలిటీ ఉన్న ఎగ్జిట్ పోల్స్ మరియు రాష్ట్రంలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, తెలుగు రెండు రాష్ట్రాల్లో పనిచేసే exit polls survey సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాయి. అయితే కేంద్రంలో ఉన్న ఆ నేషనల్ మీడియా కొంతమేరకు టీడీపీకి పట్టం కట్టడంతో ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వస్తుందని వాళ్ళు నమ్ముతున్నారు. అయితే టీడీపీ అధికారంలోకి వస్తుందని వాళ్ళు నమ్ముతుంటే ఖచ్చితంగా ఆ ఎగ్జిట్ పోల్స్ చేసిన తప్పిదాలు ఏంటంటే, ఒక ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థ వండుకొని నూట డెబ్బై నియోజకవర్గాలకు గాను నూట డెబ్బై ఏడు అనేసింది. అంటే ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో ఏపీలో అని తెలియకుండానే వాళ్ళు ఆ సర్వే చేశారు, ఆ ఎగ్జిట్ పోల్స్ వివరాలు వెల్లడించారు. మరి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒకేసారి ఎన్నికలు జరిగాయి. మరి ఎన్నికలు జరిగిన నేపథ్యంలో చాలా రోజుల తర్వాత కూడా వాళ్ళు దాన్ని కూడా సవరించుకోలేని పరిస్థితి. ఇంకో ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థ వండుకొని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది ఫ్యాన్ కాదు చీపురు కట్ట అని చెప్పేసి సర్వే చేసింది. మరి ఇట్లాంటి సర్వే సంస్థలన్నీ టీడీపీకి పట్టం కడితే రాష్ట్రంలో ఏదైతే ఆరా సంస్థ ఉందో, ఆత్మసాక్షి సర్వే సంస్థ ఉందో, ఇట్లాంటి క్రెడిబిలిటీ ఉన్న ఎగ్జిట్ పోల్ సర్వే సంస్థలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాయి. ఆ సర్వే సంస్థలు అన్నిటికీ ఓవరాల్ గా తీసుకున్నట్లయితే నూట నాలుగు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లు ఉన్నాయని చెప్పేసి ఆ ఆరా కావచ్చు, లేదంటే మిగిలిన ఆత్మసాక్షి కావచ్చు, మిగిలిన ఓవరాల్ గా తీసుకున్నట్లయితే నూట నాలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉందని చెప్పేసింది. మరి ఆ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉన్న సీట్లు ఏవి అని ఒకసారి ఒకసారి మనం చూసుకుంటే శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టి రాయలసీమలోని అనంతపురం వరకు వెళ్దాం. శ్రీకాకుళంలో వచ్చేసి పలాస, పాతపట్నం, ఎచ్చెర్ల, రాజాం, పాలకొండ ఈ ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరు నూరైనా నూరు ఆరు అయినా ఖచ్చితంగా గెలుస్తుంది శ్రీకాకుళంలో ఖచ్చితంగా. మరి పది నియోజకవర్గాలు ఉన్నాయి, పది నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. మరి టీడీపీ నియోజకవర్గాలు ఐదుకి ఐదు గెలుస్తుంది, సరిసగం ఉందంటే ఇక్కడ టఫ్ ఫైట్ ఒక్క రెండు నియోజకవర్గాలు, ఆ రెండు నియోజకవర్గాల గురించి చివరిలో చర్చించుకుందాం. అదేవిధంగా ఆ విజయనగరంలో వచ్చేసి చీపురుపల్లి, కురుపాం, సాలూరు, గజపతి సారీ గజపతి నగరం, పార్వతీపురం, శృంగరపుకోట శృంగరపుకోట అంటే ఇక్కడ విజయనగర విజయనగరంలో వచ్చి మొత్తం తొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. తొమ్మిది నియోజకవర్గాలకు గాను ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లు ఐదు ఉన్నాయి. ఈ ఐదు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. సారీ ఆరు ఉన్నాయి, ఆరు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అంటే విజయనగరంలో తొమ్మిది సీట్లు ఉంటే తొమ్మిదిలో ఆరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటే ఇంకొక మూడు సీట్లు ఉంటాయి. ఆ మూడు సీట్లలో కూడా టీడీపీ గెలుస్తుందంటే ఇక్కడ టఫ్ ఫైట్ ఉండే సీటు ఖచ్చితంగా అవకాశం ఉంది. మిగిలిన రెండు నియోజకవర్గాల్లో టీడీపీ గెలిచే అవకాశం ఉందని వీళ్ళు తేటతెల్లం చేశారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో ఖచ్చితంగా ఉమ్మడి విశాఖపట్నంలో మెజారిటీ సీట్లు ఉన్నాయి. మెజారిటీ సీట్లు ఉన్నప్పటికీ విశాఖపట్నం ప్రాంతానికి రాజధాని తరలిస్తున్నప్పటికీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే సీట్లు తగ్గాయి. ఇక్కడ చోడవరం, మాడుగుల, అరకు, పాడేరు, పాయకరావుపేట, వైజాగ్ సౌత్, పెందుర్తి ఈ నియోజకవర్గాలన్నీ విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలిచే సీట్లు. మరి విశాఖపట్నం ప్రజలు వైజాగ్ వైజాగ్ రాజధాని తరలించినా కూడా ఎందుకు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టలేదని చాలా మంది అడగొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ గుంటూరులో విశాఖపట్నం ప్రశాంతంగా ఉంది, డెవలప్మెంట్ సిటీ, మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది, ఇక్కడికి వచ్చారంటే పోలీసులు, ట్రాఫిక్, లేదంటే ఇంకా వేరే వేరే సమస్యలన్నీ వస్తాయి. ఆ సమస్యలన్నీ లేకపోవడం వల్ల కొంతమంది మేము ఉన్నారని చెప్పేసి కొంతమంది విశ్లేషణ చెప్తున్నారు. మరి ఎన్ని విశ్లేషణలు చేసినా కూడా వైజాగ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే తీసుకెళ్తాడని చెప్తు తెలుస్తుంది. అదేవిధంగా ఆ తూర్పు గోదావరిలో ఖచ్చితంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కలిసిన తర్వాత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సీట్లు తగ్గుతాయని అంచనా అందరూ అంచనా వేశారు. కానీ ఇక్కడ ఆ తూర్పు గోదావరిలో కూడా ఖచ్చితంగా మెజారిటీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోపోతుంది. అనపర్తి, జగ్గంపేట, రామచంద్రపురం, రంపచోడవరం, తుని, రాజానగరం, అమలాపురం, రాజోలు, పత్తిపాడు ఈ నియోజకవర్గ ప్రత్తిపాడు పత్తిపాడు కాదు ప్రత్తిపాడు ఈ నియోజకవర్గాలన్నింటిలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్నప్పటికీ పెద్దగా ప్రభావం చూపలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కాపు మిత్రులకు కూడా అదే పెద్ద పీట వేశారు. అంతేకాకుండా కాపు ముఖ్య నేతలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోయి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్లారు కాబట్టి ఖచ్చితంగా ఆ తూర్పు గోదావరిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సీట్లు అదే సాధించుకుంటుంది. పశ్చిమ గోదావరిలో వచ్చి కోవూరు, గోపాలపురం, ఆచంట, పోలవరం, ఉంగుటూరు, నిడదవోలు, చింతలపూడి, దెందులూరు ఈ నియోజకవర్గంలో దెందులూరులో ఖచ్చితంగా చింతమనేని ప్రభాకర్ పై మరొకసారి ఆ అబ్బయ్య చౌదరి గెలవబోతున్నారు వీళ్ళు తేటతెల్లం చేశారు. మరి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఖచ్చితంగా కాపు మిత్రులు ఎక్కువ ఉన్నప్పటికీ జనసేన, టీడీపీ ఎంత ప్రభావం చూపినప్పటికీ అందరూ ఏమనుకుంటారంటే ఈ రెండు జిల్లాల్లో పది సీట్లు గెలిస్తే చాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేయడం ఖాయం అంటున్నారు. మరి ఆ ఖచ్చితంగా గెలిచే సీట్లు ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పది అంటే ఉన్న నియోజకవర్గాల్లో చెరో సగం టీడీపీ, జనసేన, బీజేపీ సగం నియోజకవర్గాలు గెలుచుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సగం నియోజకవర్గాలు గెలుచుకుంటుంది అనమాట. మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి ఈస్ట్ వెస్ట్ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఎంత మాత్రం కనిపించట్లేదు. ఒకవేళ ఆ టీడీపీ జనసేన కలిసిగా పోటీ చేయకుండా డివైడ్గా పోటీ చేసి ఉంటే అసలు ఎన్నికలే జరగాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అన్ని సీట్లలోనూ క్లీన్ చిప్ చేసే అవకాశం ఉందని చాలా మంది చెప్పారు. మరి అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో వచ్చి గెలిచే సీట్లు తిరువూరు, నూజివీడు, గుడివాడ, ఆ పెడన, పామూరు, విజయవాడ వెస్ట్, నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాలు ఉన్నాయి. మరి ఇక్కడ వల్లభనేని వంశీ ఆ గన్నవరం నుంచి పోటీ చేస్తున్నాడు. ఆయన సీటు కొద్దిగా టఫ్ ఫైట్ లో ఉంది. మరి గెలుస్తాడా గెలవడా అన్నది ఎన్నికల ఫలితాలు వెలువడే అవకాశం వరకు వేచి చూడాలి. అయితే ఖచ్చితంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో వచ్చి తిరువూరు, నూజివీడు, గుడివాడ, పెడన, పామూరు, విజయవాడ వెస్ట్, నందిగామ, జగ్గయ్యపేట ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా జెండా ఎగరవేయబోతుందని మనకు తెలుస్తుంది. ఎందుకు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయబోతుందంటే ఖచ్చితంగా విజయవాడ ప్రాంతాన్ని కావచ్చు, అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఆ పెట్టడం కావచ్చు, లేదంటే అందరికీ సమాన అవకాశాలు కల్పించడం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ముందంజ చేశారు కాబట్టి ముందంజ చేయడంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ సాధించారు. అందులో ఒక కొన్ని సీట్లు మార్పిడి చేశాడు. అంతేకాకుండా ఎక్కడ ఎవరు నిలబెట్టాలని అన్ని ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి అక్కడ అభ్యర్థులను సరైన అభ్యర్థులు నిలబెట్టడంతో ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కొన్ని నియోజకవర్గాలు ఎగురవేస్తుంది. అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఇక్కడ ఒక సీటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఎందుకంటే రాజధాని ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని కాకుండా మిగిలిన ప్రాంతాలకు కూడా విస్తరించాడు అన్న నేపథ్యంలో ఇక్కడ ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా పెద్దకూరపాడు, నరసరావుపేట, గురజాల, మాచర్ల, సత్తెనపల్లి, వినుకొండ, గుంటూరు ఈస్ట్, బాపట్ల ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే మాచర్ల కావచ్చు, గురజాల కావచ్చు, వినుకొండ కావచ్చు, గుంటూరు ఈస్ట్ కావచ్చు, బాపట్ల కావచ్చు, పెద్దకూరపాడు కావచ్చు, నరసరావుపేట కావచ్చు. అంటే దీంట్లో గురజాల, మాచర్ల, సత్తెనపల్లి, వినుకొండ, గుంటూరు ఈస్ట్, బాపట్ల ఇవన్నీ కూడా వైఎస్ఆర్పీ వైఎస్ఆర్సీపీ కంచుకోటలు. ఇక్కడ ఈ నియోజకవర్గాల్లో ఆరు నూరు అయినా నూరు ఆరు అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించలేదు. అదే పెద్దకూరపాడు, నరసరావుపేటలో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మనకు తెలుస్తుంది. ఎందుకు గుంటూరులో కూడా పెద్ద ఎత్తున సీట్లు తగ్గాయంటే గుంటూరులో ఉన్న రాజధాని అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు న్యూట్రలైజేషన్ చేసి అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో ముందుకెళ్లడంతో కొన్ని ప్రాంతాలను కోల్పోవాల్సి వచ్చింది. అంతేకాకుండా ఇక్కడ టీడీపీ వాళ్ళు పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేయడంతో కొద్దిగా ఆ ఉమ్మడి గుంటూరు జిల్లాలో డ్యామేజ్ అయింది. దీనికి తోడు మరి అక్కడ వైజాగ్లో ఏమన్నా బలం చేకూరిందంటే వైజాగ్లో కూడా బలం చేకూరలేదు. మరి ఓవరాల్ గా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలిసినా కూడా అన్ని ప్రాంతాల అభివృద్ధి నేపథ్యంలో ఈ నిర్ణయాలు తీసుకున్నారని మనకు తేటతెల్లమవుతుంది. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఉమ్మడి గుంటూరు జిల్లాలో కొద్దిగా సీట్లు అయితే గతంలో కంటే ఇప్పుడు జరుగుతున్నాయి. ఇంకా ఇప్పటి నుంచి గ్రేటర్ రాయలసీమ జిల్లాలో వస్తే గ్రేటర్ రాయలసీమ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా బలం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆ ఎస్సీ సామాజిక వర్గం కావచ్చు, ఎస్టీ సామాజిక వర్గం కావచ్చు, ముఖ్యంగా ఆ పార్టీని అంటిపెట్టుకున్న రెడ్డి సామాజిక వర్గం ఈ జిల్లాలో ఎక్కువగా ఉండడంతో దానికి తోడు రాయలసీమ ప్రాంతానికి ఆ న్యాయ రాజధాని తీసుకొని రావడంతో ఉమ్మడి గ్రేటర్ రాయలసీమ జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్దపీట సీట్లు రాబోతున్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైపాలెం, దర్శి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, ఆ కందుకూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నారు ఖచ్చితంగా. అదేవిధంగా నెల్లూరులో ఖచ్చితంగా ఐదు కంటే ఎక్కువ గెలవలేదని వైఎస్ఆర్సీపీ ప్రచారం చేశారు. మరి ఉమ్మడి నెల్లూరులో కావలి, ఆత్మకూరు, ఉదయగిరి, వెంకటగిరి, సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, నెల్లూరు రూరల్ అంటే నెల్లూరు రూరల్ గెలుస్తున్నామంటే ఖచ్చితంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఓడిపోబోతున్నాడు ఈ ఎన్నికల్లో. మరి ఇంకా ఆ నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, నెల్లూరు ఖచ్చితంగా ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈసారి సీట్లు తగ్గబోతున్నాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే టీడీపీకి ఎక్కువ రాబోతున్నాయి. లేదంటే టీడీపీ వైఎస్ఆర్సీపీ సమాన సీట్లు పంచుకునే అవకాశం ఉందని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మరి ఆ ప్రచారాన్ని ఆ ప్రచారాలన్నీ పటాపంచలు చేసుకుంటూ ఈ నియోజకవర్గాల్లో కావలి, ఆత్మకూరు, ఉదయగిరి, వెంకటగిరి, సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, నెల్లూరు రూరల్లో ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఎందుకు అంటే నెల్లూరులో ఏ నియోజకవర్గానికి ఇంకో నియోజకవర్గం పెత్తనం చెలాయించే అవకాశం ఉండదు. అంటే ఒక నియోజకవర్గంలో ఉన్న ఆ అభ్యర్థి ఇంకో నియోజకవర్గం పెత్తనం చెలాయించే అవకాశం ఉంది. ఎందుకంటే నెల్లూరు రెడ్లు అంటేనే పెద్ద రెడ్లంతా, ఆ పెద్ద రెడ్లంతా ఖచ్చితంగా నియోజకవర్గాల వారీగా తమ పట్టును బాగా బిగించి పెట్టుకున్నారు. దీంతో టీడీపీ అనూహ్యంగా అభ్యర్థులు మార్చడం ఇట్లాంటివన్నీ నెగిటివ్ అయ్యి ఉమ్మడి నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం చేకూరింది. ఖచ్చితంగా నెల్లూరు రూరల్లో ఎవరైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉన్నాడో గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ జెండాపై గెలిచి ఆ ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారంటూ అతన్ని సస్పెండ్ చేశారు. ఆ సస్పెండ్ చేసిన నేపథ్యంలో ఆయన ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీ పార్టీకి వెళ్ళారు. టీడీపీ పార్టీకి వెళ్ళడంతో ఖచ్చితంగా ఇక్కడ ఏమని ప్రచారం చేశారు, ఖచ్చితంగా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నారు, నెల్లూరు సిటీలో ఐదు సీట్ల కంటే ఎక్కువ రావు, ఐదు కూడా రావు అని ప్రచారం చేశారు. కానీ ఉమ్మడి నెల్లూరులో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీట్లు రాబోతున్నారు. ఇంకా రాయలసీమలో పూర్తి వైఎస్ఆర్సీపీ పట్టు సాధించి ఉంటుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రబాబు గారి సొంత జిల్లా. ఈ జిల్లాలో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మార్కును మళ్లీ చాటుకుంది. పుంగనూరు, పూతలపట్టు, తిరుపతి, జీ నెల్లూరు, సత్యవేడు, మదనపల్లి, శ్రీకాళహస్తి, చిత్తూరు, చంద్రగిరి, తంబళ్లపల్లి ఈ నియోజకవర్గాలన్నింటిలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. మిగిలిన టఫ్ ఫైట్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ టఫ్ ఫైట్ నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. అయితే కుప్పం నియోజకవర్గంలో ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నారు మనకు కూడా తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుంగనూరు, పూతలపట్టు, తిరుపతి, జీ నెల్లూరు, సత్యవేడు, మదనపల్లి, శ్రీకాళహస్తి, చిత్తూరు, చంద్రగిరి, తంబలపల్లిలో గెలవబోతున్నాం. అయితే నగరి నియోజకవర్గంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆ రోజా ఓడిపోతుందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారం ఎంతవరకు నిజం అనేది కూడా రేపు పొద్దున ఎన్నికల రిజల్ట్స్ రావడానికి కూడా ఎన్నికల రిజల్ట్స్ వచ్చే ముందు మనకు తెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులోను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆ నగరి ఎమ్మెల్యే ఎవరైతే రోజా గారు ఉన్నారో ఆ రోజా గారు ఆ పొద్దున ఓడిపోతున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ తిరిగి చూస్తే స్వల్ప మెజారిటీతో రోజా గారు బయటపడ్డారు. ఇక్కడ గెలుపోవడంలో కావాల్సింది కొన్ని లక్షల ఓట్లు, కొన్ని వేల ఓట్లు కాదు. ఒకటి ఒక ఓటు వచ్చినా కూడా ఎక్కువ మెజార్టీ, ఒక ఓటు వచ్చినా కూడా ఒక్క ఓటుతో గెలిచినా గెలుపు గెలిపారు. మరి ఆ గెలుపు మరి రోజా గారిని వరిస్తుందా వరించదా, మరి ప్రచారాలను నిజం చేస్తుందా పటాపంచలు చేస్తుందా అని చూడాలి. అయితే చంద్రబాబు గారి సొంత జిల్లాలో మళ్ళీ ఒకసారి పట్టు కోల్పోయాడు. ఖచ్చితంగా ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి తన పట్టును బిగించాడు. తన పట్టును బిగించి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తన పట్టును కోల్పోకుండా ఆ ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుంది. మరి చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఎందుకు ఇంత నెగిటివ్ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా అయినా కూడా ఈ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడం, రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యం ఎక్కువగా ఉండడం, రెడ్డి సామాజిక వర్గం అన్ని ఆ నియోజకవర్గాల్లో అంతో అంతో కొంత చలామణి అవుతుండడంతో ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఓట్లు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పడతాయి. వాళ్ళు అదే పడే విధంగా కూడా చేస్తారు. ఇంకోటి ఎస్సీ ఎస్టీ నియోజక ఎస్సీ ఎస్టీ ప్రజలు కూడా ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఉన్నారన్నమాట ఈ జిల్లాల్లో. మరి ఈ జిల్లాలో ఎస్సీ ఎస్టీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొగ్గు చూపారు. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని అన్నాడు. దీంతో ఖచ్చితంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు తన పట్టును కోల్పోయి ఖచ్చితంగా ఆ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ తన పట్టును కొనసాగించారు. అంతేకాకుండా పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చిత్తూరులో మళ్ళా చంద్రబాబు నాయుడుపై పైచేయి సాధించబోతున్నాడు. ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో రాప్తాడు, సింగనమల, అనంతపూర్ అర్బన్, కదిరి, ధర్మవరం, మరకడ మడకశిర, గుంతకల్. ఇక్కడ గతంలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే పద్నాలుగు పన్నెండు నియోజకవర్గాలు ఆ వైఎస్ఆర్సీపీ గెలిస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పద్నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ పన్నెండు గెలిచింది. అంటే ఇక్కడ ఉమ్మడి అనంతపూర్ జిల్లా ప్రజలు ఖచ్చితంగా ఇక్కడ మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే జై కొట్టారని మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఓవరాల్ గా పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే పద్నాలుగు నియోజకవర్గాల్లో ఆ ఏడు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంటే ఒక ఐదు నియోజకవర్గాలు టీడీపీ గెలుస్తుంది, ఒక రెండు నియోజకవర్గాలు టఫ్ ఫైట్ లో ఉన్నాయి. మరి ఆ టఫ్ ఫైట్ లో ఉన్నవి ఎవరు గెలుస్తారనేది ఎవరు చెప్పలేకుండా ఆ టఫ్ ఫైట్ లో ఉన్న నియోజకవర్గాలు కూడా చివరిలో చెప్తా. మరి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో రాప్తాడు, సింగనమల, అనంతపూర్ అర్బన్, కదిరి, ధర్మవరం, మడకశిర, గుంతకల్లు, వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయబోతుంది. మరి అదేవిధంగా కర్నూలు జిల్లాలో వచ్చి పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులోనూ వైఎస్ఆర్సీపీ తన ఆధిపత్యాన్ని కొనసాగించింది, పంతొమ్మిదిలో తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆలూరు, ఆదోని, మంత్రాలయం, ఎమ్మిగనూరు, నంద్యాల, ఆళ్లగడ్డ, శ్రీశైలం, కోడుమూరు, పత్తికొండ, డోన్, నందికొట్కూరు, పాణ్యం అంటే దాదాపు పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండు నియోజకవర్గాల్లో తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. మిగిలిన రెండు నియోజకవర్గాల్లో కూడా టీడీపీ గెలవడానికి అంత ఆషామాషిగా లేదు, టఫ్ ఫైట్ లో ఉన్నాయి. అంటే అన్ని కుదిరితే కనుక పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి కర్నూలు జిల్లాలో తన ఖాతాలో వేసుకోబోతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే రాయలసీమకు న్యాయ రాజధాని తీసుకొని రావడం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వరం. దీంతో ఖచ్చితంగా కర్నూలు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళా పట్టం కట్టాలని ఏకధాటిగా వన్ సైడ్ గా ఓటింగ్ చేస్తుంది. ఇక్కడ కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున టీడీపీ వైపు రెడ్లు ఉన్నప్పటికీ ఆ రెడ్లందరినీ ఆ తల పటాపంచలు చేసి సామాజిక వర్గాల వారిగా విడిపోకుండా ఖచ్చితంగా ఉమ్మడిగా అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే మనకు న్యాయ రాజధాని వస్తుంది, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కర్నూలు ప్రజలు భావించారు. కాబట్టి పద్నాలుగులో పన్నెండు నియోజకవర్గాలు ఎరకట్టుగా గెలుస్తున్నాయి. ఏదైతే బనగానపల్లి, ఏదైతే కర్నూలు సీటు ఉందో కొద్ది ఎర్జులో ఉన్నాయి. ఎర్జులో ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. అంటే పద్నాలుగు నియోజకవర్గాలకు పద్నాలుగు గెలువబోతుంది. దీనికి తోడు రాజధానికి తోడు ఖచ్చితంగా ఈ నియోజకవర్గాల్లో ఏదైతే కర్నూలు నియోజకవర్గాల్లో ఉన్నాయో ఆ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గ ఓట్లు పెద్ద ఎత్తున ఉండడంతో రెడ్డి లీడర్లు అందరూ కసిగా పనిచేసి మన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చెందాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి, మన ప్రాంతానికి నీళ్లు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి అని నినాదంతో కసిగా పనిచేశారు. కాబట్టి పద్నాలుగు నియోజకవర్గాల్లో పద్నాలుగు పద్నాలుగు గెలిచిన ఆచారం లేకుండా పోతుంది. అయితే పన్నెండు నియోజకవర్గాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది. అయితే ఈ విధంగా కడప సీఎం సొంత జిల్లా, ఇక్కడ పది నియోజకవర్గాలు ఉన్నాయి. పదికి పది కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా గెలవబోతున్నారు. కడప, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, పులివెందుల, రాయచోటి, రైల్వే కోడూరు, మైదుకూరు, బద్వేలు, కమలాపురం, రాజేపేట ఈ నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద పీటేస్తారు. ఎందుకంటే ఇక్కడ అభ్యర్థి ఎవరైనా సరే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసే ఓటేస్తారు తప్ప అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిని చూసి ఓటేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే మా ప్రాంతాన్ని అభివృద్ధి చెందుతారు, మా రక అదే అనేక నిధులు ఇస్తాడన్న ఆ కసితో కడప ప్రజలు పనిచేస్తారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పైన అభిమానం కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం చేసుకోవాలని కోరిక కావచ్చు, ప్రతి నియోజకవర్గంలో అంతే కసిగా పనిచేస్తుంది. దీనికి తోడు ఇక్కడ ఎమ్మెల్యే లీడర్ల కంటే కింద స్థాయి లీడర్లు కూడా ఆ పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు అనమాట. దీంతో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి కడప జిల్లాలో పదికి పది స్థానాలు మళ్ళా కైవసం చేసుకోబోతుంది. ఇది ఓవరాల్ గా ఉన్న నియోజకవర్గంలో నూట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట నాలుగు నియోజకవర్గాలు ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గాలు. మరి ఖచ్చితంగా గెలిచే నియోజకవర్గాలు నూట నాలుగు ఉన్నాయి. మరి నూట నాలుగు ఖచ్చితంగా గెలిస్తే మరి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ లో ఉన్న స్థానాలు ముప్పై ఒకటి ఉన్నాయి. శ్రీకాకుళంలో శ్రీకాకుళం నర్సరావుపేట, విజయనగరంలో నెల్లిమర్ల, విజయనగరం, విశాఖపట్నంలో వైజాగ్ నార్త్, యలమంచిలి, నర్సీపట్నం, తూర్పుగోదావరిలో రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, పి గన్నవరం, ఆ పశ్చిమ గోదావరిలో భీమవరం, ఏలూరు, కృష్ణాలో గన్నవరం, విజయవాడ ఈస్ట్, మైలవరం, కైకలూరు, గుంటూరులో తాడికొండ, పొన్నూరు, తెనాలి. ఈ నియోజకవర్గాల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎర్జులో ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. ఇవి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే సీట్లు నూట నాలుగు ఉంటే ఎర్జులో ఉన్న సీట్లు కూడా కొన్ని ఉన్నాయి. మరి ఆ కొన్నిట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే దాదాపు నూట ఇరవై సీట్లతో పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి చేపడుతుందని మనకు తెలుస్తుంది. మరి ఈ రోజు ఎగ్జిట్ నేను ఈ రెండు మూడు రోజుల్లో ఎగ్జిట్ పోల్స్ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నప్పటికీ ఇంకొక ఇరవై నాలుగు గంటలు ఉంటే కనుక ఖచ్చితంగా విజయం ఎవరిదని తెలిసిపోతుంది. మరి ఆలోపు మీరు ఎన్ని అనుకుంటున్నారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.